కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతోందన్నారు ఢిల్లీలో రాష్ట్ర ప్రత్యేక ప్రతినిధి Mallu Ravi. దళితులందరికీ న్యాయం చేస్తోందన్నారు. స్పీకర్ పోస్ట్ కూడా ప్రభుత్వం ఒక దళితునికే ఇచ్చిందన్నారు. 6 గ్యారంటీల అప్లికేషన్లపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారని చెప్పారు. సమాజంలో ఉన్న అన్ని వర్గాల భాగస్వామ్యంతో అధికార యంత్రాంగాన్ని నడుపుతోందన్నారు Mallu Ravi.
ఈ సంవత్సరాల నుంచి ప్రజలు ముఖ్యమంత్రిని కానీ లేక అధికారులు కలిసి వారి కష్ట సుఖాలు చెప్పుకునేటటువంటి పరిస్థితి లేని దాన్ని తొలగించి మన ప్రజాభవన్లోనే ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు ప్రజల యొక్క సమస్యల గురించి రిప్రజెంటేషన్ తీసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. అందులో భాగంగా కోటి అప్లికేషన్లు వచ్చినాయి. వాటి మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీని వేయటం కూడా జరిగింది. ప్రజా పరిపాలనలో సమాజంలో ఉన్న అన్ని వర్గాల భాగస్వామ్యంతో అధికార యంత్రాంగాన్ని కూడా నడుపుతానని చెప్పినట్టుగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా మల్లు భట్టి విక్రమార్క గారు ఎస్సీ కమ్యూనిటీ నుంచి, దాని తరువాత అసెంబ్లీలో అత్యున్నతమైన స్థానం, మొత్తం అసెంబ్లీలో ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల్ని అసెంబ్లీని నడిపేటటువంటి పోస్టు స్పీకర్. ఆ స్పీకర్ పోస్ట్ కూడా ఒక దళితుడికి ఇవ్వటం జరిగింది. ప్రసాద్ కుమార్ గారు స్పీకర్, ఆయనకి ఇవ్వటం జరిగింది. క్యాబినెట్లో దామోదర్ రాజనరసింహ గారికి, అదే రకంగా బీసీలకు వచ్చినప్పుడు కొండా సురేఖ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మంత్రి పదవులు ఇచ్చి బీసీలకు సంబంధించి ఒక రిప్రజెంటేషను క్యాబినెట్లో ఉండే విధంగా చేయటం జరిగింది. గిరిజనులకు సంబంధించి సీతక్కని మంత్రిగా చేసి ఒక ఆదివాసీకి సంబంధించి ప్రజల కోసం పోరాటం చేసి ఈ స్థాయికి వచ్చినటువంటి సీతక్కకి మంత్రి పదవిని ఇవ్వటం జరిగింది. ప్రభుత్వాన్ని నడిపేటప్పుడు అసెంబ్లీలో విప్పులు ఉంటారు. నలుగురు విప్పులు ఇచ్చినప్పుడు దీంట్లో కూడా సామాజిక న్యాయాన్ని, ప్రజల భాగస్వామ్యాన్ని కల్పి.